Hi friends, very good evening అందరికీ. DHAMAKA MOTO DEALS మరోసారి స్వాగతం. ఫ్రెండ్స్, ఇవాళ చూసుకుంటే కనుక రెండు వేల పదిహేను మోడల్ అయితే తీసుకొచ్చాను, ఎస్ క్రాస్ అండి. అండ్ టాప్ వేరియంట్ ఇది Alpha. Okay, one point six vehicle చూసుకుంటే కనుక ఫ్రెండ్స్ మనకి bumper to bumper untouch. And ఇది ఒక మారుతి షోరూమ్ వాళ్ళ కంపెనీలో బండి అండి. ఇది మారుతి షోరూమ్ the ఏదైతే ఉందో వాళ్ళ కంపెనీలోనే ఉంది బండి. ప్రజెంట్ అయితే కనుక మనకి వాళ్ళ ఎంప్లాయీ పేరు మీద సెకండ్ ఓనర్ అండి. ఓకేనా, బండి వచ్చేసి మనకి మారుతి షోరూమ్ లోనే ఉంది. ఇంకా కూడా ఇది విషయము. బండి చూసుకుంటే దీని కాస్ట్ చూసుకుంటే కనుక ఫ్రెండ్స్ మనకి మూడు లక్షల తొంభై వేలు అండి. బండి బాగుంది, ఓకే, వెల్ మెయింటైన్ గా ఉంది బండి అయితే. ఎనభై ఎనిమిది వేలు మాత్రం నడిచింది బండి. ఒకసారి టోటల్ గా చూపిస్తాను మీకు నేను, చూడండి ఎలా ఉందనేది. బండి టోటల్ గా బయట నుంచి ఒకసారి చూసుకోండి. దాని తర్వాత వచ్చేసి మీకు లోపల ఇంటీరియర్ చూపిస్తాను. నాలుగు టైర్లు కొత్త టైర్లు అండి, new tyres, brand new tyres అయితే ఉన్నాయి దీనికి సంబంధించి. ఓకే, ఒకసారి వెహికల్ కూడా చూసుకుందాం ఫ్రెండ్స్ ఎలా ఉందనేది. ఓకే, ఎవ్రీథింగ్ వర్కింగ్ కండిషన్ అయితే ఉన్నాయి. ఓకే, నాలుగు టైర్లు కొత్త టైర్లు. ఒకసారి మీకు నేను స్టెప్నీ కూడా చూపిస్తానండి. స్టెప్నీ కూడా ఒకసారి చూపిస్తాను. బూటింగ్ స్పేస్ కూడా చూసుకోండి ఎంత నీట్ అండ్ క్లీన్గా ఉందో. సో కంపెనీలో బండి అంటే ఆ మాత్రం మెయింటెనెన్స్ అయితే ఉంటుంది, బ్రహ్మాండంగా ఉంది బండి. సో కొత్త స్టెప్నీ అండి, ఆల్మోస్ట్ మనకి కొత్త స్టెప్నీ. ఓకేనా, వంద శాతం టైర్లు అయితే అలానే ఉన్నాయి, బ్రాండ్ న్యూ స్టెప్నీ చూడండి, చూడొచ్చు మీరు. ఓకే, దాని పీసులు కూడా ఇంకా అరగలేదు. అదే విషయము. బండి అయితే బాగుంది, మంచి బండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే చూడండి, తక్కువ ప్రైస్లో తీసుకొచ్చాను. ఇటు సైడ్ నుంచి కూడా చూసుకోండి బండి అంతా కూడా ఎలా ఉందనేది. పర్ఫెక్ట్ కండిషన్ అయితే ఉందండి. నాలుగు కొత్త టైర్లు అయితే కనిపిస్తున్నాయి, చూసారు కదా. స్క్రాచెస్ గిచ్చెస్ ఏం లేవు బండిలో. Brand new well maintain car అండి, వెల్ మెయింటైన్ కార్ చూసుకోవచ్చు. ఫ్రంట్ గ్లాస్ నుంచి కూడా బ్యాక్ గ్లాస్ దాకా కూడా అన్ని కంపెనీ గ్లాసులే ఉన్నాయి. ఒకసారి రీడింగ్ కూడా చూసుకుందామండి. సీట్ కవర్లు అయితే చూసుకోండి మీరు ఎలా ఉన్నాయండి. ఓకేనా, అన్నీ బాగున్నాయి. స్టీరింగ్ కంట్రోల్స్ అయితే వస్తాయి. ఈ లోపల క్రూజ్ కంట్రోల్ కూడా వస్తుందండి, దీంట్లో క్రూజ్ కంట్రోల్ కూడా వస్తుంది. ఓకే, ఒకసారి మీకు నేను మీటర్ రీడింగ్ చూపిస్తాను. చూసారు కదండి, ఎనభై ఎనిమిది వేలు మాత్రం నడిచింది. పుష్ బటన్ స్టార్ట్ అయితే వస్తుంది. దీని లోపల చూడొచ్చు మీరు. టాప్ వేరియంట్, టాప్ వేరియంట్ అండి బండి. అండ్ దీనికి సంబంధించి బ్యాక్ కెమెరా కూడా చూసుకుందాం ఒకసారి ఎలా ఉంది. బ్యాక్ క్యామ్ కూడా వర్కింగ్ లో చూసారు కదా, ఎవ్రీథింగ్ వర్కింగ్ లో ఉంది. ఏసీ అయితే చిల్డ్ ఏసీ అయితే వస్తుంది ప్రజెంట్. ఓకేనా, స్టీరింగ్ కంట్రోల్స్ కూడా చూసుకోవచ్చు మీరు. అంతా కూడా నీట్ గా యూస్ చేస్తున్నారు బండి అయితే. నాలుగు పవర్ విండోస్ అయితే వస్తాయండి. సెంట్రల్ లాక్ సిస్టమ్ అయితే వస్తుంది, చూసుకోవచ్చు మీరు. అంతా ఒరిజినల్ అండి, ఏ పీస్ కూడా చేంజెస్ గింజెస్ ఏం లేవు. బండి అంతా బాగుంది, పర్ఫెక్ట్ కండిషన్ అయితే ఉందండి. చూడొచ్చు మీరు, పర్ఫెక్ట్ కండిషన్ అయితే ఉంది బండి, చూడొచ్చు. ఓకేనా, కంపెనీ మ్యూజిక్ సిస్టమ్ అయితే ఆల్రెడీ ఉంది. బ్యాక్ కెమెరా అయితే ఆల్రెడీ వర్కింగ్ లో ఉంది, ఆండ్రాయిడ్ సిస్టమ్. వచ్చేసి బానెట్ కూడా ఓపెన్ చేసి చూపిస్తానండి మీకు నేను. ఒకసారి వెహికల్ కూడా చూసుకుందాం ఎలా ఉందనేది చూడొచ్చండి మీరు. వెల్ మెయింటైన్ కారు, అన్ని ఆప్రాన్స్ కూడా కంపెనీ నుంచి వచ్చిన ఆప్రాన్స్ ఏనండి. చూసారు కదా, కంపెనీ నుంచి వచ్చిన ఆప్రాన్సే, చేంజెస్ గింజెస్ లేదు. బానెట్ గినెట్ మొత్తం ఒరిజినల్ గా ఉంది బండి మొత్తము, ఏం చేంజెస్ గింజెస్ ఏం లేవు.
బండి మొత్తం ఒరిజినల్గా ఉంది. ఓకే, చూడొచ్చండి మీరు, అంతా సీల్డ్గా ఉంది. ఎక్బార్ గాడి స్టార్ట్ కర్నా. ఒకసారి బండి కూడా స్టార్ట్ చేసి చూసుకుందాం. కూలెంట్ కూడా చూసుకోవచ్చు, కూలెంట్ కూడా బాగుంది. చూసారు కదా, సింగిల్ సెల్ఫ్ అయితే బండి అయితే స్టార్ట్ అవుతుందండి. ఓకే, పర్ఫెక్ట్ కండిషన్ అయితే ఉంది. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే చూడండి, మంచి బండి అండి ఇది. బాగుంది, క్లీన్గా ఉంది, నీట్గా ఉంది, వెల్ మెయింటైన్ కార్ అనుకోవచ్చు. తక్కువ బండిలో తక్కువ ప్రైస్లో అయితే తీసుకొచ్చారు. ఓకే, ठीक है, ఆఫ్ కర్ దో. వెహికల్ చూసారు కదండి. వెహికల్ చూసుకుంటే కనుక ఫ్రెండ్స్, మనకి పర్ఫెక్ట్ కండిషన్ ఉంది, చాలా బాగుంది నీట్గా. రెండు వేల పదిహేను మోడల్, ఆల్ఫా వేరియంట్ అండి, టాప్ మోడల్, పుష్ బటన్ అయితే వస్తుంది. ఎనభై ఎనిమిది వేల మాత్రమే అవుతుంది. కంపెనీ రికార్డ్ పాటు అయితే నడిచింది బండి అండి ఇది. అండ్ దీనికి సంబంధించిన కాస్ట్ చూసుకుంటే కనుక ఫ్రెండ్స్, మనకి మూడు లక్షల తొంభై వేలు అండి. మూడు లక్షల తొంభై వేలు, ఢిల్లీలో ఉంది బండి. ఎన్ఓసి ఇన్వాయిస్ ఇస్తాం, లైఫ్ ట్యాక్స్ అయితే వస్తుంది. మీరు ఇక్కడ పే చేసుకుని మార్చుకోవచ్చు. Thank you so much. మరోసారి అందరికీ స్వాగతం, ధన్యవాదం ఫ్రెండ్స్.